బాగున్నారా అండి?
హాయ్ హాయ్, బాగున్నారా ప్రత్యూష గారు?
ఓకే, సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ మేడం చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా మంచి శారీస్తో వచ్చేసారు అని చెప్పేసి. అండ్ ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి అయితే డోలా saris part one, part two, ఇలా మన త్రీ కూడా అయిపోయింది,
పార్ట్ త్రీ అయిపోయినాయి. కాటన్ కూడా త్రీ పార్ట్స్ అయిపోయినాయి మేడం.
త్రీ పార్ట్స్ అయిపోయాయండి.
త్రీ పార్ట్స్ అయిపోయినాయి.
సో ఏదైనా కూడా మనకు త్రిబుల్ ఆర్ లాగా అలా వెళ్ళిపోతుందండి.
ఇంకా అది వెళ్తూ ఉంటుంది మేడం.
ఓకే, సో ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్.
డార్క్ కలర్స్ వచ్చినాయి మేడం, కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. లాస్ట్ దానికన్నా వేరియేషన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఏది లాస్ట్ టైం మనం త్రీ ఫిఫ్టీకి ఇచ్చాం, ఆ రేంజ్ అంటారా?
Same same cost madam, same cost, finishing తో సహా ఇస్తున్నాను పోయినసారి లాగే మేడం.
okay, నైస్. పోయినసారి లానే.
కాటన్ సిల్క్ అంటారు మేడం,
ఓకే, ఎయిటీ పర్సెంట్ మనకు కాటన్ ఉంటుందండి, ట్వంటీ పర్సెంట్ వచ్చేసరికి సిల్క్ ఉంటుందండి.
కాటన్ వస్తుంది, సిల్క్ మిక్స్ వస్తుంది మేడం.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉంటుందండి.
ఒక్కసారి అడ్రస్ చెప్పండి మేడం,
అండ్ అలాగే కొత్తగా చూసే వారి కోసం అడ్రస్ చెప్తున్నాను, ఇంకా పాత వాళ్ళు కూడా అడుగుతూనే ఉన్నారండి.
అడుగుతున్నారు మేడం.
ఓకే, హర్షిత శారీస్ మనకు Vasavi cloth market opposite road లో ఉంటుందండి. మారుతి సుజుకి షోరూమ్ పక్క లైన్ అండి.
పక్క సందు.
అదే లైన్ లో మీరు కొంచెం ముందుకు వస్తే మీకు బ్యాంక్ ఉంటుంది, Union Bank.
అవును madam, Union Bank, Union Bank వస్తుంది,
Union Bank building లోనే మీకు హర్షిత శారీస్ కనబడుతూ ఉంటుందండి.
బ్యాంక్ పక్కనే వస్తుంది మేడం.
ఇంకా మీకు అర్థం కాలేదు, డౌట్ ఉందనుకోండి, స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ మేడం నంబరు, ఒకసారి కాల్ చేయండి. అండ్ రీసేల్ పర్పస్ ఎవరికన్నా బల్క్ గా కావాలన్నా కూడా బోలెడంత షాక్ స్టాక్ అయితే మనకి అవైలబిలిటీ ఉందండి. సో చక్కగా మీరు అమ్ముకునే దానికి కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ ప్రైస్ మీకు ఆల్రెడీ చెప్పేసాం కదా మేడం, మేమేం సేల్ చేస్తాం అనొచ్చు మీరు.
త్రీ ఫిఫ్టీనే మేడం.
సో మీకు ఏదైనా పర్సనల్ మార్జిన్ ఏదైనా కావాలంటే మేడంని కాంటాక్ట్ చేయండి. సో తప్పకుండా తీసుకోవచ్చు. And beautiful colour combination with beautiful print అనేది వస్తుందండి.
రాయల్ బ్లూ లాస్ట్ టైం ఒక ఫోర్ శారీస్ వచ్చినాయి మేడం, కానీ చాలా మంది అడిగారు, ఈసారి వచ్చినాయి కొంచెం.
Okay ఓకే, సో డార్క్ ప్యాటర్న్స్ అండి, ఎప్పుడు లైట్ కట్టి బోర్ కొట్టేస్తా ఉంటది కదా.
ఇది
సో మీ అందరి కోసము ఓకే మీకు ఓకే అంటే మీకు బ్లౌజు శారీ సరిపోదు అనుకుంటే కంటిన్యూ కట్టేసుకోవచ్చండి.
ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది మేడం, విత్ బ్లౌజ్ తో కలిపి సిక్స్ మీటర్స్ వస్తుంది. ఇది పళ్ళు, కట్టు చెంగులో పెట్టుకొని కట్టేసుకోవచ్చు మేడం.
లే మేడము లాస్ట్ టైం కూడా వేర్ చేశారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. డిఫరెంట్గా ఏదైనా బ్లౌజ్ మనం ప్యారప్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ వీటిలో కలర్స్ ఎన్ని అవైలబిలిటీ ఉన్నాయి మేడం?
దీనిలో కలర్స్ ఉన్నాయా?
ఇది బ్లూ మనకు
ఇదిగోండి మేడం, ఈ రాయల్ బ్లూలో ఫైవ్ కలర్స్ ఉన్నాయి టోటల్, ఫైవ్ శారీస్ ఉన్నాయి.
ఫైవ్ ఉన్నాయండి, ఫైవ్ శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి. And next beautiful colour combination వీటిల్లో.
ఇది మంచి బార్డర్ కూడా ఇచ్చాడు madam.
Okay, so with border తో టెంపుల్ డిజైన్ బార్డర్ తో అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇది వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, బార్డర్ కూడా మనకు ఇలా వస్తుంది అనమాట. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దామండి.
నాకు మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి మేడం. త్రీ ఫిఫ్టీకి ఏం వస్తున్నాయి మేడం, చాలా బాగున్నాయి, మీరు చెప్పింది చెప్పినట్టు ఇచ్చారు అని బాగా బాగా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి.
ఓకే, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
<laughs>
అందులో కూడా మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. మీరు వాష్ చేస్తే కలర్ పోతుందేమో లేకపోతే ప్రింట్ పోతుందేమో అలాంటి డౌట్ కూడా అక్కర్లేదండి.
అస్సలు ఉండదు మేడం. హీటింగ్ ప్రాసెస్ అయిపోయి వస్తుంది మేడం మెషిన్లోకి వెళ్ళి.
Okay, so
లాస్ట్ time చెప్పాను, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను.
nice nice. And next beautiful collection చూద్దాం.
<laughs>
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, కలరు బ్యూటిఫుల్ కలరే, డిజైన్ కొత్త డిజైన్ అండి.
ఇది కొత్త డిజైనరా, డిజైన్ కూడా కొత్త డిజైన్, బాగుంది.
ఫ్లవర్స్ మనకి ఇలా బొకేస్ టైప్ లాగా చాలా బాగా వచ్చిందండి.
అసలు ఎంత క్లాస్గా ఉందో.
అండ్ ఫినిష్ కూడా మీరు చూడొచ్చు. నేను ఎంత దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నానో మీకు కలర్ కాంబినేషన్ కానీ ఇలా మనకు క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా బాగుంటుంది. అండ్ బర్డ్స్ కూడా చూస్తున్నారు కదా, టూ బర్డ్స్ మనకి ఇలా బర్డ్స్ తో డిజైన్ అనేది వచ్చిందండి.
పళ్ళు మేడం
పళ్ళు పాటు ఇట్లా గ్రాండ్ పళ్ళు పాటు అనేది ఉంటుంది. Only three fifty rupees మాత్రమే ఉంటుందండి.
half metre plain వస్తుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. మీ అందరికీ కూడా ఆల్రెడీ మేడం చెప్పారు, ఒక ఫోర్ ఫైవ్ శారీస్ వరకు వస్తున్నాయండి.
త్రీ శారీస్కి వచ్చి ఫిఫ్టీ పడుతున్నాయి మేడం.
అవి త్రీ శారీ త్రీ శారీస్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అనేది ఉంటుందన్నమాట. సో వీటిల్లో అయితే మాత్రం మంచి డిఫరెంట్ డిఫరెంట్.
ఏరియాని బట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ అటు ఇటు అవుతుంది మేడం.
ఓకే,
కాకపోతే అది ఎగ్జాక్ట్గా మనం చెప్పలేం, కొరియర్ ఆఫీస్కి వెళ్తే మనకి తెలుస్తుంది.
ఏదైనా అండి మీకు హండ్రెడ్ హండ్రెడ్ ఉండదు, లోపలనే బిలోనే ఉంటుంది.
<clears throat> ఏదైనా ఒక టెన్ అటు ఇటు అయ్యేది, fifty are sixty.
fifty are sixty rupees ఉంటుంది,
కొంచెం తెలంగాణకి అటువైపు అయితే సెవెంటీ అలా పడుతుంది మేడం.
సెవెంటీ పడుతుంది మీకు.
అది మనం ఆఫీస్కి వెళ్ళేదాకా మనకి తెలీదు, ఒక పది ఇరవై అట్లా అటు ఇటు అంతే.
ఓకే, మీకు వెయిట్ అయితే ఎగ్జాక్ట్గా మీకు త్రీ శారీస్ వస్తున్నాయండి.
వెయిట్ అయితే ఫార్టీ ఫార్టీయా ఫిఫ్టీయా కేజీకి?
అలా కాదు మేడం, ఇప్పుడు మన కేజీకి మూడు చీరలు వస్తున్నాయి కదా.
కేజీకి ఫిఫ్టీ కదా, కేజీకి ఫిఫ్టీ మేడం.
ఓకే
అంటే ఒక్కోటి హెవీ ఫ్యాబ్రిక్ ఉంది, ఒక్కోటి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంది, అందుకని దాన్ని బట్టి మేడం అది.
ఓకే, అంటే కొంచెం ఈ వెయిట్ అటు ఇటుగా ఉన్నప్పుడు మనకు వస్తుంది అనమాట. చాలా మంది అదే అడుగుతున్నారు, మన షిప్పింగ్ ఎంత, షిప్పింగ్ ఎంత. మీరు తీసుకునే శారీస్ వెయిట్ ని బట్టి డిపెండ్ అవుతుందండి.
అవును మేడం, మనం పెట్టిన మినిమం మార్జిన్కి అది పెద్ద లెక్కలో కాదు మేడం, మినిమం కాస్ట్లో ఇచ్చేస్తున్నాం అది.
అవునవును, నిజంగా మూడు వందల యాభై రూపాయలకి చీర వస్తుందంటే మనం అట్లా కళ్ళకద్దుకొని తీసేసుకోవచ్చండి.
<chuckles> Okay,
And next beautiful design చూద్దాం. సో నచ్చిన వాటి మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి మీరు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, peach five prints ప్రజెంట్ డిమాండ్లో ఉందండి.
Pichwai print madam, last time రాలేదు అసలు, ఫస్ట్ వీడియోలో ఇచ్చాం మేడం, తర్వాత రాలేదు ఇవి.
అవునవును, ఫస్ట్ వీడియోలో మనకు వచ్చింది. ఓకే, లోటాస్ ఫ్లవర్స్తో ఉన్నటువంటి పళ్ళు పాట వస్తుందండి, చాలా బాగుంది.
ఇది పళ్ళు
అండ్ మనకు హాఫ్ మీటర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అన్నమాట.
కట్టు చెంగు వస్తుంది, are blouse సన్నటోళ్ళకైతే బ్లౌజ్ వస్తుంది మేడం.
కట్టు చెంగు అంటే మీకు blouse ఆ పర్లేదు, మాకు బ్లౌజ్కి శారీ సరిపోతుంది, మేము బ్లౌజ్ కుట్టించుకుంటాం అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు.
శారీ మొత్తం ఆల్ ఓవర్
కొంచెం లావుగా ఉన్న వారికి ఏంటంటే సరిపోదు కాబట్టి మీరు అది డిఫరెంట్ బ్లౌజ్తో మీరు ప్యారప్ చేసుకోండి.
ఇదిగోండి colours, colours వేయండి.
Okay, and next beautiful colours కూడా చూద్దాము. వీటిల్లో పిచ్వై డిజైన్స్లో మనకు colour options one by one చూద్దాము.
ఇదిగోండి grey colour వచ్చినాయి, Four Saris వచ్చినాయి మేడం.
మరొక beautiful colour combination, grey colour, nice. Okay, and next beautiful colour green అండి.
ఇప్పుడు పర్పుల్ అయిపోయి గ్రే అడుగుతున్నారు మేడం మళ్ళీ.
ట్రెండ్ మేడం ఇప్పుడు నిజంగా పర్పుల్ ఎలానో ఇప్పుడు గ్రే, grey చాలా బాగుంటుందండి.
<laughs> పర్పుల్ వైన్ అయిపోయినాయి, <clears throat> grey ఇదిగోండి
చాలా చాలా మందికి ఫేవరెట్ కలర్ కూడా ఉంటుందన్నమాట.
అయిపోయింది. <chuckles>
సో వీటిల్లో చూసారు కదా పిచ్వై డిజైన్స్ లో బ్యూటిఫుల్ కలర్స్ చూస్తున్నారు.
మంచి కలర్స్ వచ్చినాయి మేడం.
అండ్ అలాగే మనకు ఇదే డిజైన్ లో లైన్స్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ కూడా ఉందండి.
ఇదిగోండి మేడం, ఇక్కడ వేసి
వన్ బై వన్ నేను మీకు చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఏదైనా శారీ మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చెప్పాను కదా, లైన్స్ తో అనమాట.
లైన్స్ మీద వచ్చింది, లైన్స్ వేర్ చేశాను మేడం.
లాస్ట్ టైం మేడం ఈ టైప్ లోనే వేర్ చేశారు, చాలా బాగుందండి ఈ శారీ అయితే. సో ప్రీవియస్ గా అంటే స్టాక్ అవైలబిలిటీ లేదు, బట్ మీరు ఏదైనా కలెక్షన్ కోసం చూడాలి అనుకుంటే లింక్స్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి.
అటువైపు
సేమ్ మనకు లైన్స్ ప్యాటర్న్లోని పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది మనకు అగైన్ వైట్ కలర్ కాంబినేషన్ అనమాట.
Okay madam,
single sari కూడా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి కొరియర్ చేస్తారు. బట్ మీరు ఏదంటే ఒక త్రీ శారీస్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు కొరియర్ ఛార్జెస్ అనేది సేవ్ అవుతాయి అనమాట. సో ఈ డిజైన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, కలంకారీ ప్యాటర్న్తో వచ్చినటువంటి శారీ అండి. పెద్ద పెద్ద మనకు ఎలిఫెంట్తో వచ్చినటువంటి డిజైన్ అండ్ అలాగే ఫ్లవర్స్ లీవ్స్తో వచ్చిన డిజైన్ డిజైన్ అనేది వస్తుంది. కలర్ కూడా బాగుందండి, మనకు సిల్వర్ గ్రే వస్తుంది అనమాట.
grey వస్తుంది. లాస్ట్ టైం కలంకారీలో ఇవి రాలేదు మేడం, ఇవి ఇప్పుడు ఇవి ఎలివేట్ అయినాయి బా డిఫరెంట్గా.
ఓకే, ఎలిఫెంట్స్ ప్యాటర్న్ రాలేదు. ఓకే ఓకే, నైస్ నైస్. పెద్ద పికాకు ఎలిఫెంట్స్ డిజైన్తో చాలా బాగుందండి. same as usual sari అంతా కూడా సేమ్ ఉంటుంది.
Sari all over
అండ్ బ్లౌజ్కి మనకు ప్లెయిన్ వస్తుంది. కాదు అనుకున్న వాళ్ళు చక్కగా శారీతో మీరు కట్టుకోవచ్చు.
పళ్ళు మేడం.
ఇది పళ్ళు పాట అండి. సో ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
దీనిలో కలర్స్ చూద్దాం.
కలర్స్ వన్ బై వన్ చూద్దామండి. అండ్ మరో ఓకే
గ్రే కలర్ వచ్చినాయి మేడం. మొత్తం ఫోర్ శారీస్ అవైలబుల్ గ్రే కలర్లో.
okay okay pink lines అండి, నైస్.
Lines, pink lines
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, చాలా బాగుంది.
బాగుంది మేడం, డిఫరెంట్గా ఉంది. హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది madam.
Okay, and next beautiful colour వచ్చేసరికి గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ వస్తుంది మనకు.
ఇది
అండ్ మరొక beautiful colour peach colour combination అండి. సేమ్ ప్యాటర్న్ అంతా ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది, జస్ట్ ఓన్లీ కలర్ మాత్రమే లైన్స్తో వస్తుంది.
ఇది లైన్స్ మేడం, వైట్ లైన్స్ వచ్చినాయి,
ఓకే ఓకే అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
కొంచెం గ్రేలో లైట్.
ఓకే, సో ఈ డిజైన్స్లో మీకు నచ్చిన శారీస్ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి కోరా కలర్ వచ్చింది మేడం.
ఇది వైట్ కోరా కలర్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, విత్ డిజైన్ కూడా కొత్త డిజైన్, ఇప్పటి వరకు చూడనటువంటి డిజైన్ అన్నమాట.
ఇది కొత్త డిజైనేనమ్మా, పళ్ళు కూడా డిఫరెంట్గా వేసాడు చూడండి,
పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ సేమ్ మనకు ప్లెయిన్, మీకు కాదు అనుకుంటే శారీతో కట్టేసుకోవచ్చు.
ప్లెయిన్
అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా అండి.
నెమలికంఠం కలర్ బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఈ డిజైన్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. Royal blue colour combination వస్తుంది.
border type వచ్చినాయి, కొంచెం పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి మేడం.
ఓకే, ఇది మనకు బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. And next beautiful colour వచ్చేసరికి ఓకే, ఇది వచ్చేసరికి వైన్ అండి, వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
five saris available దీనిలో. Wine colour, wine colour
ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is మిగిలిన శారీస్ కూడా అలానే ఉంటాయండి.
four saris ఉన్నాయి.
కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
కొంచెం డార్క్ వచ్చినాయి మేడం ఈసారి.
డార్క్స్ నిజంగా అండి ఈ ప్యాటర్న్ అంతా కూడా చాలా డార్క్ ఉంది. అండ్ లాస్ట్ టైం ఒక వీడియో నేను షేర్ చేశానండి, వాటిల్లో మీకు కొంచెం స్టాక్ అయితే అవైలబిలిటీ అంటే రీస్టాక్ చేశారనమాట. సో వాటిల్లో ఏదైనా కావాలి అనుకున్నా కూడా చక్కగా కాంటాక్ట్ చేయండి.
సేమ్ డిజైన్స్ రీస్టాక్ చేసాం మేడం, అయిపోయిన వాళ్ళ కోసం, అందని వాళ్ళ కోసం.
రీస్టాక్ చేశారు. అవును, చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారండి, అందుకని రీస్టాక్ అయితే ఐటమ్ ఉంది. సో ఒకసారి మీరు ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము, వితౌట్ బార్డర్ ఇది.
సూపర్ ఉన్నాయి మేడం.
చాలా బాగుందండి. కలరే కాదు ఫ్లవర్ డిజైనింగ్ కూడా బాగుందండి.
సరేనా?
చూస్తున్నారు కదా, పికాక్స్తో వచ్చిన డిజైన్తో మంచి కలర్ కాంబినేషన్ అండి. ఓకే ఓకే పళ్ళు పాట్ ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాట్ అనేది వస్తుందండి.
పళ్ళు మేడం,
నైస్.
శారీ మొత్తం అలా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు మీరు ఎవరు కూడా.
అవే పైవే పైవే. ఇదిగోండి.
ఓకే, ఇది బ్రిక్ కలర్ వస్తుంది, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇది బాగుంది కదా,
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది జరీ చెక్స్తో అండ్ ఫ్లవర్ ప్యాటర్న్, చిన్ని చిన్ని ఫ్లవర్స్ అండి, లతల డిజైన్ అంటారు కదా, లైక్ అట్లా వచ్చిందనమాట. అండ్ కలర్ కూడా మంచి beautiful colour, Pichwai prints and border ఈ విధంగా వస్తుంది అనమాట.
pitch why print వచ్చింది border.
నైస్ అండి. స్మాల్ జరీ చెక్స్ వస్తాయండి.
ఇవి గోల్డ్ జరీ అమ్మ, మొత్తం చెక్స్ వచ్చినాయి చూడండి, అది గోల్డ్ జరీ వస్తుంది.
ఓకే, కంప్లీట్ అంతా కూడా జరీ వస్తుంది. Okay Okay, blouse ఈ విధంగా, ఆహాహా, పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుందండి.
Plain half metre blouse. పళ్ళు పళ్ళు
అండ్ ఈ డిజైన్లో కూడా మనకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ మేడం.
కలర్స్ చూద్దాము.
Light tomato shade, మంచి రాణి కలర్,
okay, nice. ఇది మంచి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
బ్రిక్ కలర్ వచ్చి
సో చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ శారీస్, మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు.
సిక్స్
అండ్ లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి ఇవి వచ్చేసరికి.
వైట్ కలర్ వచ్చి
లాస్ట్ టైం కూడా చాలా మందికి అందలేదు, రీస్టాక్ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. బట్ ఈ కాస్ట్లో అయితే మాత్రం మీకు ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుందని చెప్పలేమండి.
ఇది కోరా కలర్ వచ్చి
ప్రైజెస్ కూడా మేడం చెప్పినట్టుగా లాస్ట్ టైం ప్రింట్కి ఇప్పుడు ప్రింట్కి చాలా డిఫరెన్స్, కష్టం అవుతుంది.
మారిపోతాయి మేడం. మళ్ళీ ఫ్యాబ్రిక్ దొరకాలి మనకి అదే కాస్ట్లో, ఒక్కోసారి దొరకపోతే కొంచెం కాస్ట్ పెరుగుతుంది.
ఓకే, సో అందువల్ల మీరు ఏంటంటే వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అసలు ఈ కాస్ట్లో మీకు పాసిబులే కాదండి. పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చు అనమాట.
ఇది ప్లెయిన్ శారీనే త్రీ హండ్రెడ్ ఎంఎం మేడం మేము జెరీ లైన్స్ వచ్చి.
త్రీ హండ్రెడ్ విత్ ప్రింట్తో త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఎస్,
బయట మనం ఏదైనా శారీ తీసుకొని చేయించాలన్నా కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా తీసుకుంటున్నారు. బట్ మనం
మనం థౌజండ్ శారీస్ అట్లా ఇవ్వటం వల్ల మనకి మీ మీడియం కాస్ట్కి వస్తుంది మేడం, మనకు వస్తుంది కదా మనం ఇచ్చేస్తున్నాం అంతే.
కాస్ట్ వస్తుంది. ఓకే, కాస్ట్ టు కాస్ట్ అండి. మీకు వచ్చేసరికి ఎంతకు కొన్నారో అంతకు అమ్మేస్తున్నారు అనమాట.
అంతే మేడం.
ఇది ఎప్పుడు పాసిబిలిటీలో ఉంటుంది అని కాదనమాట. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది మనకు photo frames type వస్తుంది అనమాట.
photo frames type వచ్చింది, పళ్ళు పాట వస్తుంది.
అండ్ పళ్ళు పాట్ ఇలా గ్రాండ్ పళ్ళు పాట్ వస్తుంది. లాస్ట్ టైం ఉందండి ఈ డిజైను, చాలా మంది డిసప్పాయింట్ ఎందుకంటే అందలేదు.
ఇది ప్లెయిన్ కూడా
సో ఈసారి స్టాక్ ఉంది, ఫస్ట్ వీడియోలో వచ్చింది.
అందలేదు, సెకండ్ వీడియోలో రాలా, ఫస్ట్ వీడియోలో వచ్చింది,
సో మనకు సెకండ్ పార్ట్ టూలో లేదండి, ఇది పార్ట్ త్రీకి మనం యాడ్ చేసాం కాబట్టి లాస్ట్ టైం మిస్ అయిపోయిన వాళ్ళందరూ కూడా చక్కగా ఈ వీడియో నుంచి తీసుకోండి.
రాలేదు. గ్రే ఫ్యాన్స్ మొత్తం తొందరపడచ్చు మేడం, గ్రే కలర్ ఎక్కువ వేయించాం.
అవునండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇది మంచి green colour combination, mehndi green colour combination వస్తుందండి.
అది లైట్ గ్రే, అది కూడా ఇవ్వండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది లైట్ బిస్కెట్ కలర్ అండి, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును మేడం.
అంటే డిజైన్సే కాదు, కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూసినట్టయితే మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. And next beautiful colour వచ్చేసరికి సేమ్ అందులోనే అనుకుంటా కోరా కలర్.
Three four colour కోరా కలర్లో చాలా ఉన్నాయి మేడం.
ఓకే, కోరా కలర్లో వస్తుందండి.
Two three four eight saris available.
Okay, ఇది క్రీమ్ కలర్ అండి, మారుతుంది.
ఇది కొంచెం షేడ్ మారుతుంది మేడం.
Nice grey colour, light grey అండి.
ఇది light Kora, light grey.
So beautiful designs and beautiful colours. Only three fifty rupees మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది కూడా కొత్త డిజైన్. ఇది కూడా
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండ్ కొత్త డిజైన్ వస్తుంది.
పళ్ళు పాటమ్మా,
పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లోటస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది అనమాట. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. బయట మీరు ఎక్కడ ట్రై చేసినా కూడా ఈ కాస్ట్కి శారీ ప్లెయినే రావట్లేదండి.
చాలా యూనిక్గా ఉంటాయి మేడం ఇవన్నీ.
ఇలా మీకు ప్రింట్తో రావడం అంటే అసలు పాసిబుల్ కాదనమాట. అండ్ మరొక wine colour combination.
wine colour, Kora colour, కోరా ఎక్కువ వేయించాం మేడం, ఎందుకంటే లైట్ కలర్ మీద బాగా ఎలివేట్ అవుతాయి కదా డిజైన్స్ అని వేయించాం మేడం.
So colours అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఓకే, అవునవును, బాగా కనిపిస్తుంది. కట్టుకున్నా కూడా సూపర్ ఉంటుంది.
సమ్మర్కి కూడా వైట్ లైట్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా.
అవునవును అవును, డార్క్ కన్నా కూడా లైట్ బాగుంటుంది.
అవును మేడం.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది ఇది కూడా
కొత్త డిజైన్, లాస్ట్ టైం లేదు ఈ డిజైన్ అయితే మాత్రం కొత్తది వచ్చిందండి.
ఫ్లవర్ పాట్స్ లాగా వచ్చినాయి మేడం, డిఫరెంట్
ఓకే, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో అసలు. నైస్,
బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది.
సూపర్ ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా మేడం?
ఉన్నాయి మేడం. కోరాలో three colours, three saris ఉన్నాయి.
Okay okay ఓకే,
ఇదిగోండి లైట్ హాఫ్ వైట్ అంటారా మేడం?
వైట్ కలర్ అండి. ఓకే,
వైటే, grey mix white.
next Yellow అండి, mustard yellow colour combination. So golden ఎల్లోలా భలే ఉందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు రస్ట్ కలర్లో కొంచెం లైట్ షేడ్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది లైన్స్లో వస్తుంది.
అండ్ మనకు లైన్స్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి ఇది మనకు డార్క్ ఎల్లో అండి, డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది ఎల్లో కలర్ వస్తుంది.
కలర్స్ కూడా మనకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లాస్ట్ టైం ఉంది, రీస్టాక్ అనమాట.
రీస్టాక్ అయింది మేడం.
ఓకే, అండ్ మంచి నిజంగా అండి.
ఇది ఫోటో ఫ్రేమ్స్ టైప్ వచ్చింది,
అండ్ బర్డ్స్ కూడా మీరు పళ్ళు పాటలో బ్యూటిఫుల్గా బర్డ్స్ వస్తాయండి.
పెన్ కలంకారీ లాగా ఉంటుంది.
అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
విత్ బ్లౌజ్తో కలిపి సిక్స్ మీటర్సే మేడం, మీకు సిక్స్ మీటర్స్
సిక్స్ మీటర్స్ అండి. సో మీకు బ్లౌజ్ శారీ సరిపోదు అనుకుంటే బ్లౌ కట్ చేయకుండా కట్టు చెంగుకి వాడేసుకోవచ్చు అండి.
కట్టు చెంగులో కట్టేసుకోవచ్చు.
అండ్ వీటిలో colour options one by one చూపిస్తున్నాను చూడండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఎక్కువగా లైట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. వీటిల్లో వచ్చేసరికి మంచి golden yellow, grey colour, light cream colour కాంబినేషన్తో ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
లాస్ట్ టైం కూడా
అండ్ మరొక beautiful design and most wanted design అనమాట. చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారండి. కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది ఈ డిజైన్ అయితే మాత్రం. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికీ కూడా కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు కూడా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది అనమాట.
దీనిలో టూ శారీస్ వచ్చినాయి మేడం,
సో ఇవి కూడా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ ఉంది కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
జెరీ లైన్స్ వచ్చినాయి madam.
Zari lines, okay, super. And మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. వీటిలోనే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ చాలా బాగుంది డిజైన్ కూడా. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి.
బాగా ఎలివేట్ అవుతున్నాయి మేడం. లైట్ కలర్ మీద చాలా ఎలివేట్ అవుతున్నాయి.
నిజంగా అండి, వీటి మీద చాలా బాగా కనిపిస్తున్నాయి డిజైన్స్ అయితే. పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి.
దీనిలో కలర్స్ చూపిస్తాను.
వీటిలో కలర్స్ వన్ బై వన్ చూపిస్తాను, చూడొచ్చు. మీకు నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి.
ఇది కూడా ఫోర్ శారీస్ అవైలబుల్.
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
కలర్స్ పెట్టాను.
అండ్ మరొక beautiful colour yellow colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఇది మనకు లైన్స్తో వస్తుందండి, పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ ఎల్లో షేడ్తో మనకు లైన్స్ వచ్చాయండి. వీటిల్లో వచ్చేసరికి డిజైన్ అంతా సేమ్ ఉంటుంది.
గ్రే కలర్,
Grey colour most request colour అనమాట, గ్రే కలర్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Okay, and next beautiful colour అండి. ఈ కలర్ కాంబినేషన్ జరీ చెక్స్ వచ్చాయండి.
ఇవి జరీ చెక్స్ ఉన్నాయి మేడం.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో వీటిల్లో మీకు నచ్చినటువంటి శారీస్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి.
ఇది ఒకటి ఎల్లో కలర్ వచ్చింది
మరొక ఎల్లో కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా చాలా చాలా మంచి కలర్స్ అండి.
డిఫరెంట్.
లిటిల్ బిట్ మనకు చేంజెస్ కనబడుతూనే ఉంటాయి, అన్నీ ఒకటే కాదండి, చేంజ్గా ఉంటాయి. సో చూసారు కదా, ఈ కలెక్షన్లో మీకు నచ్చినటువంటి శారీస్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి.
Okay okay madam.
Thank you so much for watching.